హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ ఇవాల్టి రొటీన్ వ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి పిల్లలు చాలా రోజుల నుంచి ట్రిప్ ప్లాన్ చేశారండి. అయితే మధ్యలో మామూలుగా అక్క కూతురు మొన్న పెళ్ళి జరిగిపోయింది కదా, సో షాపింగ్ అని, గోల్డ్ షాపింగ్ అని
ఇలాగ ఏదో ఒకటి ఉంటూ ఉన్నాయి కదండి.
సరే ఎలాగైతేనేమి పెళ్ళి అయితే హ్యాపీగా జరిగిపోయిందని చెప్పేసి ఈ విధంగా ట్రిప్ అయితే ప్లాన్ చేసేసారు. ఇంకా మనం ఏ ఊరికైనా వెళ్ళాలి అనుకునేటప్పుడు ముందు మనం ఏ విధంగా ప్లాన్ చేసుకుంటాము? ఫస్ట్ బట్టలన్నీ నీట్గా గంజి పెట్టుకోవాలి, ఐరన్ చేయించుకోవాలి కదండి. అయితే నేను మామూలుగా సగ్గుబియ్యం గంజి పెట్టేదాన్ని, ఈసారి పెట్టలేదన్నమాట. ఓన్లీ రివైవ్ లిక్విడే తీసుకొని ఈ విధంగా వాటిలో కొంచెం ఉజాల అలాగే కొంచెం కంఫర్ట్ వేసేసి ఈ విధంగా మొత్తం బట్టలన్నింటికి ఇలాగ గంజి పెట్టేశాను. ఇంకా గంజి పెట్టేటప్పుడు కొంచెం గంజి మిగిలినా కూడా వేటికొకటికి పెట్టుకుంటూ ఉంటాం కదా అని చెప్పేసి అత్తయ్య శారీస్ కూడా గంజి పెట్టేశాను. ఇంకా సాయంత్రానికి మొత్తం అన్నీ ఎండిపోయాయండి. ఆ తర్వాత మా దోబి ఆంటీ వాళ్ళకి అన్నీ ఎత్తి పంపిస్తే ఇలాగ ఐరన్ చేసి పంపించారనమాట. మెయిన్గా గంజి వాటికి ఏంటంటే నీళ్లు జీలకరించి ఐరన్ చేస్తారు కాబట్టి కంపల్సరీగా ఆరబెట్టుకోవాలి. ఇంకా పిల్లలు అంటే మా పెద్దమ్మాయి ఆల్రెడీ హైదరాబాద్లో ఉంది కాబట్టి బెంగళూరుకి వచ్చేస్తూ ఉంది. ఇంకా చిన్నమ్మాయి మాత్రం బెంగళూరులోనే ఉంది కదండి. ఇద్దరికి ఏమైనా డ్రెస్సులు అవసరమేమో అని చెప్పేసి ఈ విధంగా వాళ్ళ బట్టలకి కూడా ఇలాగ గంజి పెట్టేశాను. కానీ నా సజెషన్ ఏంటంటే గాన పిల్లల డ్రెస్సులకు మాత్రము ఈ విధంగా మనం రివైవ్ లిక్విడ్ పెట్టామనుకో బాగా స్టిఫ్గా షైనింగ్గా చాలా బాగుంటాయండి. శారీస్ కూడా పూర్తి కాటన్వి కాకుండా ఇలాగా ఫ్యాన్సీ ఐటమ్ వాటికి రివైవ్ లిక్విడ్ పెడితే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా మరుసటి రోజు బట్టలు సర్దుకోవాలి కదా అని చెప్పేసి నేనైతే ఐరన్ చేసిన బట్టలన్నింటినీ రూమ్లో పెట్టేసి ఈ విధంగా సోఫా సెట్ కవరు అలాగే దివాన్ కాటు బెడ్షీట్ కూడా మార్చేశాను. ఏ ఊరికైనా వెళ్తున్నానంటే కంపల్సరిగా ఈ విధంగా మారుస్తూ ఉంటానండి. నైట్ ఎంత వరకైనా కూడా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటానన్నమాట. అప్పటికే కరెక్ట్గా తొమ్మిది అయిందండి. ఇంకా సరే బట్టలన్నీ సర్దుకుందాము అని చెప్పేసి లోపలికి వెళ్ళాను. ఇంకా మా బెడ్షీట్లు కూడా ఆ బెడ్షీట్లతో పాటే మార్చేశానండి. ఇక్కడ చూడండి, మామూలుగా మనము ఫ్లైట్ ఎక్కాలి అంటే వాటిలో ఏంటంటే కానీ ఎలక్ట్రిక్ సంబంధించినవి మనం పెట్టుకోకూడదు కదా. అందులో నాకేందంటే అప్పటికప్పుడు జలుబు, దగ్గు, జ్వరం వచ్చిందండి. సరే ట్రిప్ క్యాన్సిల్ చేసుకుందామా అంటే ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశారు, ఎలా అబ్బా అని చెప్పేసి తీరా పోయే ముందర నేను ఈ విధంగా డాక్టర్ దగ్గరికి చెకప్కి వెళ్ళేసి వచ్చాను.
ఇంకా ఆ తర్వాత నోరు బాగలేదు కదా అని చెప్పి మా వారు ప్రియా పచ్చళ్ళవి ఇవి తీసుకొని వచ్చారండి. గోంగూర అలాగే నిమ్మకాయ అనమాట. ఈ రెండు గొంతు రాపిడే, అసలు నాకెందుకు తెచ్చావని చెప్తే పిల్లలు తింటారులే అని చెప్పి తీసుకొని వచ్చారు. ఇంకా మామూలుగా మనము మా అత్తయ్యకి ఏంటంటే దేవుడికి సంబంధించిన సామాగ్రి అన్నీ రెడీగా పెడితేనే ఆమె హ్యాపీగా ఫీల్ అవుతుందండి అని చెప్పేసి దేవునాయలు, అలాగే అగరబత్తి, అలాగే పూలు కూడా ఒకేసారి దండిగా తీసుకున్నాను అనమాట. మేము త్రీ డేస్ ట్రిప్కి వెళ్తూ ఉన్నామండి. ఇంకా ఉదయం లేవంగానే అయితే కరెక్ట్గా మేము అది మామూలుగా ఫ్లైట్ వచ్చేసి ట్వెల్వ్కి అనమాట. నేను ఫైవ్కి ఫైవ్ ట్వంటీకి అలాగా లేచానండి. లేస్తేనే కాలుమొహం కడుక్కొని ఫస్ట్ పాలు పెట్టేశాను అనమాట. ఎందుకంటే జలుబు చేసింది కదా అని చెప్పేసి కొంచెం కాఫీ కానీ అలాగ తాగితే బాగుంటుంది కదా అని చెప్పి అక్కడ పెట్టేశాను. ఇంకా వాటితో పాటుగా అత్తయ్యకి అన్నీ సమకూర్చి వెళ్ళాలి కదండి, కాబట్టి ఈ విధంగా పప్పు చేయటానికి అని చెప్పేసి పచ్చిమిరపకాయలు అన్నీ పెట్టేశాను. సరే ఇంకా ఇక్కడ పాలు అలాగే కాఫీ అయ్యేసరికి ఈ విధంగా మనము స్నానం చేసేసి వచ్చి దీపం పెడితే సరిపోతుంది కదా అని చెప్పి ఈ విధంగా దీపం పెట్టేసి ఆ తర్వాత ఇక్కడ ఎన్ని పనులు ఉన్నా కూడా సాయినామం అయితే కంపల్సరిగా రాస్తానండి. నాకెందుకో మనసు హ్యాపీగా ఉంటుందన్నమాట. మనము వెళ్ళే ప్రయాణం కూడా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి బాబా గారిని కానీ అమ్మవారిని కానీ వేడుకుంటూ ఉంటాను. ఇంకా పూజ అయితే సింపుల్గా అలంకరించుకున్నానండి. ఇంకా కాఫీ చేశాను, అలాగే అత్తయ్య కూడా ఇచ్చేసాను అనమాట. ఇంకా ఆ తర్వాత మామూలుగా ఫ్లైట్లో మనకి తుమ్ములు రావటం, దగ్గు రావటం అలా రాకుండా నేనేం చేశానంటే ఈ విధంగా బియ్యంలో కొంచెం karpuram ఇలాగ నలిపి వేసేసి బియ్యంలో బాగా కలిపి ఇలాగ మూట కట్టుకొని మనకు ఎప్పుడైతే తుమ్ములు వచ్చినప్పుడు కానీ, తల మనకు దిమ్మెక్కినట్టు ఉన్నా కూడా, జలుబు బాగా కారుతూ ఉన్నప్పుడు కూడా ఇలాంటి చిన్న మూట మనం జొయ్యిలో కానీ ఎక్కడికన్నా ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు ఈ విధంగా మనం తీసుకొని వెళ్తే వెంటనే అరికడుతుందండి. అంత బాగా పనిచేస్తుంది అనమాట ఈ టిప్పు. అయితే మనము ఈ చిన్న మూటని ముక్కు దగ్గర ఇలాగ పెట్టుకొని పీల్చుకోవాలన్నమాట. ఇంకా నేనేం చేశానంటే మనకు మూడు రోజులు కదా, అక్కడ ఎక్కడ కట్టుకుంటామని చెప్పేసి ఒక చిన్న కవర్లో ఈ విధంగా జిప్లాక్ కవర్లో ప్యాక్ చేసేసుకున్నాను. నేను ఇలాంటి టిప్స్ అయితే చాలా బాగా ఉపయోగిస్తానండి, నాకు నమ్మకం కూడా అనమాట. ఇంకా ఆ తర్వాత పప్పుకు ఒక సైడుకు మాత్రము మామూలుగా పచ్చిమిరపకాయల చట్నీ చేస్తూ ఉన్నాను. ఇంకొక సైడ్కి అయితే పప్పుకు వేసేసానండి. ఈ పప్పు మనకు రెండు రోజులైనా ఉండేటట్టుగా చేస్తూ ఉన్నానన్నమాట. అత్తయ్య ఏంటంటే ఈ నడుమ ఓపిక తగ్గిపోయింది కదండి, చేసుకోలేదు అని చెప్పేసి ఈ విధంగా వంటలన్నీ చేస్తూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత తల ఎక్కువగా డిమ్ముగా ఉందండి అని చెప్పేసి గొంతు రాపడా ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి వేడి నీళ్ళల్లో పచ్చకర్పూరం వేసేసుకొని బాగా కలియబెట్టి ఈ విధంగా వాసన పీలుస్తూ ఉన్నాను. మనకు గొంతు రాపిడి ఉన్నా, గొంతు పట్టేసినట్టు ఉన్నా, తల దిమ్ముగా ఉన్నా ఇలాంటి వాటికి ఈ టిప్పు చాలా బాగా ఉపయోగపడుతుందండి. అసలు ఆ karpuram వాసన పీల్చామనుకో మనకు రిలీఫ్ అనమాట, అంత బాగుంటుంది. ఎక్కడైనా మనం సడన్గా ఇలాగ ట్రిప్పులకు వెళ్ళాలనుకున్నప్పుడు ఇలాంటి మనము చిట్కాలు వాడామనుకో చక్కగా వెళ్ళొచ్చు అనమాట.
ఇంకా అయితే అక్కడ వంటలు ఎలా ఉంటాయో ఏంటో నాకు తెలియదు కదండి అని చెప్పేసి నేనేం చేశానంటే కాసింత ఉప్పు, కారము, జీలకర్ర, కొబ్బరి వేయకుండా ఇలాగ ఎల్లిపాయలు వేసేసి కచ్చా పచ్చగా దంచుకుంటూ ఉన్నానండి. ఇది ఏంటంటే మనకు నోరు బాగా లేనప్పుడు మనం మామూలుగా ఫుల్ మీల్స్ ఆర్డర్ ఇస్తాం కదా, అట్లాంటప్పుడు వేడి అన్నంలో కొంచెం ఆ ఎల్లిపాయ పొడి వేసేసుకొని మనం తింటే బాగుంటుంది గొంతు అని చెప్పేసి, అందులో దగ్గు ఫుల్గా ఉండిందండి అని చెప్పేసి ఈ విధంగా ఎల్లిపాయ కారం దంచుకున్నానండి. ఈ ఎల్లిపాయ కారం వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందన్నమాట. నేను ఎప్పుడైనా జర్నీలకు వెళ్ళినప్పుడు ఇలాగ ఒక చిన్న బాక్స్లో పెట్టుకొని వెళ్తూ ఉంటాను. ఇంకా ఆ తర్వాత నేను నీళ్ళు ఇలాగ ఉడుకు నీళ్ళల్లో పీల్చుకున్నాను కదా అని చెప్పేసి అత్తయ్య ఏమనిందంటే, నైట్ది కొంచెం రొట్టె ముక్క ఉందమ్మా, దాంట్లో ఆ ఎల్లిపాయ పొడి పెట్టేసుకొని ఈ విధంగా తినేసేయి. చాలామంది అప్పట్లో తిరునాలిక పెట్టేవాళ్ళండి, గుర్తుందా? తిరునాలిక పెట్టినప్పుడు కంపల్సరీగా ఎల్లి ఎల్లిపాయ కారము రొట్టె తినేవాళ్ళు కదండి. కాబట్టి అలాగా తినమని చెప్పిందనమాట. ఇంకా అత్తయ్య ఏం చేసిందంటే, పప్పు నేను ఎనుపుతానులేమ్మా, మిగతా పనులు చూసుకోపో అని చెప్తే నేను ఒక దిక్కు దోశలు పోసుకుంటూ ఒక దిక్కు పప్పుకు పోపు పెట్టేశాను. అలాగే రసం కూడా చేసేసానండి. అయితే రెండు రెండు గిన్నెలలో ఇలాగ పెడతానన్నమాట. పప్పు కూడా గిన్నె కాల్చి ఈ విధంగా తీసి పెడతాను. అలాగే పచ్చిమిరపకాయల చట్నీ చేశానండి. మరుసటి రోజు ఏమైనా పులగం చేసుకుంటాదేమో అని చెప్పేసి అలాగా కొంచెం ఎక్కువగానే చేసేసాను. అయితే మా వారు ఏం చేశారంటే, పచ్చిమిరపకాయలన్నీ అయిపోయినాయి కదా, మరుసటి రోజు అమ్మ ఇబ్బంది పడుతుంది అని చెప్పేసి వాళ్ళ అమ్మ కోసమని పచ్చిమిరపకాయలు, టమోటా పళ్ళు, ఇలాగా కొత్తిమీర, కరివేపాకు తీసుకొని వచ్చారండి. ఎందుకంటే మరుసటి రోజు కంపల్సరీగా అత్తయ్య ఉప్మా చేసుకుంటారు, లేదు అంటే బొరుగులు చేసుకుంటారనమాట. ఇంకా ఉప్మా చేసుకుంటే పప్పుల పొడి లేదు కదా అని చెప్పేసి నేను ఈ విధంగా కొన్ని పుట్నాలు, అలాగే కొబ్బరి, ఉప్పు, కారము, జీలకర్ర, అలాగే కొంచెం వెల్లుల్లి వేసేసి మనం మిక్సీ పట్టామనుకో పప్పుల పొడి సూపర్గా ఉంటుందండి. ఒట్టి జీలకర్ర అయినా కొంచెం ఎక్కువ వేసేసి పట్టుకోవచ్చు, కానీ ఎల్లిపాయలు వేస్తే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఈ విధంగా పొడి పొడిగా పట్టేసి ఒక బాక్స్లో పెట్టేశాను. అయితే నేను చేసుకునేటివన్నీ మర్చిపోతానేమో అని చెప్పేసి ఇలాగ టీవీ దగ్గర పెట్టుకుంటానండి. మనకు దగ్గు ఎక్కువైనప్పుడు ఒక్క లవంగం నోట్లో వేసుకున్నామనుకో ఆటోమేటిక్గా ఆ రసం వెళ్ళేసరికి తగ్గిపోతుంది. అలాగే నిమ్మకాయ పెట్టుకున్నాను, ఎల్లిపాయ పొడి, ఇంకా ట్యాబ్లెట్స్, అలాగే థర్మామీటర్ కూడా పెట్టుకున్నానండి. కానీ మీరు ఎప్పుడైనా థర్మామీటర్ తీసుకుపోవాలి అని అనుకున్నప్పుడు మాత్రము బ్యాగులో ఇలాగ కవర్లో వేసి పెట్టుకోవాలండి. పొరపాటున మనకు అది పగిలిపోయిందనుకో వాటిలో ఉన్నటువంటి పాదరసము వేటికైనా కూడా జస్ట్ మనము హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని అది పగిలిపోయిందనుకో, ఒక బంగారుకు అలాగ తగిలిందనుకో మొత్తం షేడ్ అయిపోతుందండి బంగారు. ఒకసారి ఇంత ముందుకు మాకు అలా జరిగింది కాబట్టి ఈ విధంగా పగడ్బందీగా నేను కవర్ వేసేసి రబ్బర్ బ్యాండ్ వేసేసాను. ఇంకా ఎప్పుడు ఏ ఊరికి వెళ్ళినా కూడా కంపల్సరీగా అత్తయ్య కాళ్ళకు ఈ విధంగా నమస్కారం చేసుకుందైతే వెళ్ళనండి. అత్తయ్య కాళ్ళకు ముక్కాలి, నేను వెళ్ళాలన్నమాట. ఇంకా మా వారు కూడా మొక్కున్నారు, శ్రీరామ రక్ష శ్రీరామ రక్ష అని చెప్పేసి. అత్తయ్య కారు ఎక్కేటప్పుడు కూడా శ్రీరామ రక్ష అనుకోమ్మ, ఫ్లైట్ ఎక్కేటప్పుడు కూడా శ్రీరామ రక్ష అనుకో అని చెప్తూ ఉంది.
అయితే నేను ఇంత ముందుకు మామూలుగా ఆహ్, ఫ్లైట్ ఎక్కడము కొడైకెనాల్‌కి వెళ్ళినప్పుడు ఆల్రెడీ వీడియోస్ చూసారు కదండీ! అప్పుడైతే నాకు చాలా బాగా థ్రిల్‌గా ఉండిందనమాట. ఇంకా ఈసారి మా వారు ఎక్కుతూ ఉన్నారు. ఆయన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారనమాట. ఇంకా ఫ్లైట్ ఆహ్, ఎలా ఎక్కుతారో ఏంటో చూద్దామని చెప్పేసి మా మరిది గారు కూడా వచ్చారండి. కానీ అక్కడ లోపలికి రానియ్యరు కదా! అయితే ఆహ్, విమానాశ్రయం ఎలా కట్టారని చెప్పేసి చూడ్డానికని వస్తూ ఉన్నారు. ఇంకా ఆ తర్వాత లోపలికైతే వెళ్ళామండి. మెయిన్‌గా ఈ ఫ్లైట్ మనం ఎక్కాలని అనుకున్నప్పుడు ఒక గంటన్నర అయితే ముందు ఉండాలి కదండీ! చెకింగ్ చేస్తారు, అన్నీ ఉంటాయి కదా అని చెప్పేసి ఒక గంట ముందైతే వచ్చేసాము. కరెక్ట్‌గా ఫ్లైట్ పన్నెండు గంటలకైతే మేము పదకొండు గంటలకల్లా ఇక్కడికి వచ్చేసామండి. చూసారా? మా kurnool airport ఇలా ఉంటుందన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే బ్యాగ్స్‌ను మనము చెక్ చేస్తారు కదా, లగేజ్ బ్యాగ్స్ అన్నింటికి చెక్ చేసేసి ఈ విధంగా సీల్ చేసేస్తున్నారు. ఇంకా ఆ తర్వాత మనకు మామూలుగా మనం వెళ్ళే వాళ్ళం అందరం బోర్డింగ్ పాస్ ఇస్తారు కదండి, అక్కడ మనము సైన్ చేసేసి ఈ విధంగా లగేజీ ఎంత తూకం ఉంది ఏంటి అని చెక్ చేస్తూ ఉన్నారు. కానీ ఫస్ట్ మనము ఫ్లైట్ ఎక్కాలని అనుకున్నప్పుడు భలే థ్రిల్గా ఉంటుందండి. రెండోసారి వెళ్ళేటప్పుడు ఏమంత అనిపించదు అనమాట. ఓ బస్ ఎక్కుతున్నాం కదా అని అనుకుంటూ ఉంటాం అనమాట. ఇంకా లోపలైతే ఇలాగా ఉందండి. కొంచెం చిన్నదే అనమాట ఎయిర్పోర్టు, అంత పెద్ద రష్ అయితే ఉండరండి. ఈ kurnool airport నుంచి మామూలుగా ఇక్కడ నుంచి చెన్నైకి, అలాగే నాకు తెలిసి బెంగళూరు, వైజాగ్ ఉన్నట్టున్నాయి. ఇంకా ఆ తర్వాత లగేజ్ది మొత్తం సీల్ అంతా ఇక్కడ వేసేశారు. ఇంకా ఇక్కడ కూర్చున్నామండి. కూర్చున్న తర్వాత మా వారు అసలు అందరికీ చెప్తూ ఉన్నారనమాట, ఇలాగ నేను ఫ్లైట్ ఎక్కడానికి వచ్చాను, ఈ విధంగా ఫ్యామిలీ ట్రిప్ వేశారయ్యా మా వాళ్ళు, మా పిల్లలు అందరం కలిసి వెళ్తున్నామని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికీ చెప్తూ ఉన్నారు. ఇంకా అంత లోపల ఇక్కడ మామూలుగా లగేజ్ తీసుకుపోవడానికి అని చెప్పేసి ఒక చిన్నది ట్రాక్టర్ లాగా ఉంటుంది కదండి, అది వస్తుంది. ఆ తర్వాత మనల్ని ఎక్కించుకొని ఫ్లైట్ దగ్గరికి తీసుకువెళ్ళటానికి ఒక బస్సు వస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ చెక్ చేస్తారండి, మనం ఆధార్ కార్డు అంది ఇవ్వాలి. ఆ తర్వాత బోర్డింగ్ పాస్ ఇచ్చేసి ఈ విధంగా చెక్ చేసేసి మనల్ని లోపలికి పంపిస్తారనమాట. బస్సు చూడండి, నిజంగా బస్సులు కూడా ఎలక్ట్రిక్ అనమాట. చాలా బాగుంటాయండి. కింద ఉంటుంది మెట్టు ఎక్కడానికి, మనం ఈజీగా ఎక్కొచ్చు. చాలామంది అనుకోవచ్చు మాకు తెలుసులేమ్మా నువ్వేం చెప్పాలి అని, తెలియని వాళ్ళకు మాత్రమే చెప్తూ ఉన్నాను. సో నా ఎక్స్పీరియన్స్ నాకు తెలిసినది మాత్రమే నేను చెప్తూ ఉన్నానండి. చిన్నప్పుడు ఫ్లైట్ ఎక్కాలి ఎన్నెన్నో కోరికలు ఉండేటివి. పెద్దగా అయిన తర్వాత మన కోరికలు నెరవేర్చుకుంటూ ఉంటాము. అందులో పిల్లలు పెద్దగా అయిన తర్వాతనే కోరికలు నెరవేర్చుకుంటామండి. మనకు పైన విమానం పోతుందంటే ఎంత దూరమో పరిగెత్తే వాళ్ళం, విమానం పోతుంది విమానం పోతుందని. ఇప్పుడేమో దగ్గర విమానం దగ్గరకు వచ్చాము. ఆ థ్రిల్ అనేది భలే బాగుంటుందండి. ఇక్కడ మనకు ఇండిగో ఫ్లైట్ అనమాట. ఇందులో మనకి కరెక్ట్గా ఎనభై మంది పట్టొచ్చండి. ఎనభై మంది ఈజీగా పడతారు.
ఇంకా ఆ తర్వాత ఇక్కడ మనకు ఎక్కటానికి మాత్రము మామూలుగా వంతెనలాగా ఇలాగ పెడతారండి. సరే ఇక్కడ కూడా చెక్ చేస్తారనమాట. మనము అక్కడ చెక్ చేయించుకొని మనం ఫ్లైట్ ఎక్కాలండి. ఇంకా మా వారు చూడండి ఎంత ఫాస్ట్‌గా ఎక్కుతూ ఉన్నారు కదా! ఎవరికైనా అలానే ఉంటుందిలేండి ఫస్ట్ సారి ఎక్కే వాళ్ళకి. తర్వాత ఎక్కే వాళ్ళకి ఏమీ ఉండదండి. ఏదో బస్సు ఎక్కుతున్నామా అన్నట్టుగా ఉంటుందన్నమాట. చూడండి బస్సులో ఏ విధంగా సీట్లు ఉన్నాయో అలాగనే ఉన్నాయన్నమాట. కొంతమంది ఏంటంటే మామూలుగా లగేజీలు ఇక్కడ పైన కూడా కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది ప్యాక్ చేసేసి పంపించామనుకో మామూలుగా ఫ్లైట్లో ఒక చోట పెట్టేసి ఆ తర్వాత మనం తీసుకోవాలన్నమాట. ఇంకా మా వారు చూడండి వీడియో తీసుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఎయిర్ హోస్టర్స్ మాత్రము చాలా బాగా పలకరిస్తారు కదండి. నాకైతే అది బాగా నచ్చుతుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఫ్లైట్ కదులుతూ ఉంది. సరే వాళ్ళు ఎక్కంగానే ఫస్ట్ మనల్ని ఏమంటారంటే సీట్ బెల్ట్ పెట్టుకోమంటారండి. ఆ తర్వాతనే ఫ్లైట్ కదిలేటప్పుడు మళ్ళీ ఒకసారి ఇన్స్ట్రక్షన్స్ చెప్తూ ఉంటారనమాట. సెల్లులు ఫ్లైట్ మోడ్లో పెట్టుకోండి, ఆ తర్వాత బెల్ట్ పెట్టుకోండి, ఈ విధంగా మీ దగ్గర లగేజ్ పెట్టుకోకుండా బ్యాగ్ను కూడా కింద పెట్టండి, ఈ విధంగా అని చెప్తూ ఉంటారు. ఇంకా మా వారు చూడండి అసలు thanks అని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే నా బలవంతంగానే తీసుకొని వెళ్తూ ఉన్నానండి. వద్దు ఫ్లైటు ఇలాగా ఎక్కేటప్పుడు ఎలానో ఉంటుందంట, దిగేటప్పుడు ఎలానో ఉంటుందంట అని చెప్పేసి అస్సలు వద్దన్నాడండి. కానీ నేనున్నానని చెప్పేసి పిలుచుకొని వెళ్తూ ఉన్నాను. నాకు అనిపిస్తుంది అసలు ఫ్లైట్ ఎక్కిన తర్వాత ఇక్కడ అద్దంలో మామూలుగా బయట మనము విమానంని చూస్తే రెక్కలేమో మామూలుగా కనపడతాయి. ఫ్లైట్ ఎక్కంగానే ఆ అద్దంలో చూస్తే ఆ రెక్కలు ఎంత పెద్దగానో కనపడతాయండి. ఏమన్నా మరి అద్దం అలాగా బయట అట్లా పెట్టి ఉంటారేమో నాకైతే తెలియదు. తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే ఫ్లైట్ మాత్రము గెరగెర గెరగెర తిరగడం మాత్రము ఒక పది నిమిషాలేమో ఇక్కడే తిరిగి ఆ తర్వాత పైకి వెళ్తుందన్నమాట. అయితే నాకు అనిపిస్తుందండి ఇక్కడి నుంచి మామూలుగా kurnool నుంచి బెంగళూరుకి వచ్చేసి కరెక్ట్గా ఫార్టీ మినిట్సేనండి. ఈ తిరగడం ఉందే ఇది ఒక అర్ధ గంట పడుతుంది. టోటల్గా వన్ అవర్లో మనం వెళ్ళిపోతాము. ఇంకా ఇప్పుడైతే పైకి వెళ్తూ ఉంది. ఆ థ్రిల్ భలే బాగుంటుందండి. ఇలా పైకి వెళ్ళినప్పుడు మన కడుపులో చల్లగా అయినట్టు అవుతుంది అనమాట. సో అది కొంతమంది భయపడతారు, అలా ఏం భయపడని అవసరం లేదండి. ఇలా పైకి వెళ్ళిన తర్వాత సమాంతరంగా నిలబడుతుంది. ఇంకా అప్పుడు మనము ఫ్లైట్ అసలు పోతుందా లేదా పోతుందా లేదా అని అనుకుంటాం, కానీ అది జెట్ స్పీడ్లో వెళ్తూ ఉంటుందండి. ఇంకా కిందికి తొంగి చూస్తే మన ఊర్లు ఏమీ కనబడవు, ఓన్లీ మేఘాలు మాత్రమే కనపడతాయి. ఇంకా ఒకవేళ కనపడినా కూడా రోడ్లు అనేది మన వెహికల్స్ ఇల్లులు అనేది చుక్కల్లాగా కనపడతాయండి. ఇంకా సరే అని చెప్పేసి కూర్చున్నాము. ఇంకా మా వారైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. పిల్లలైతే మామూలుగా టికెట్ బుక్ చేసేటప్పుడు ఈ విధంగా స్నాక్స్ కూడా బుక్ చేయాలంట. అయితే పన్నీర్ది బ్రెడ్ పన్నీర్ తీసుకొని వచ్చారండి. శాండ్విచ్ అనమాట. దీన్ని ఏమంటారు కూడా నాకు పెద్దగా తెలియదు, నాకైతే అంత పెద్దగా నచ్చలేదండి. ఇంకా ఆ తర్వాత జ్యూస్ చెప్పాను, ఆ జ్యూస్ కూడా నచ్చలేదు. నీళ్ళైతే చల్లగా ఉన్నాయన్నమాట. అంటే నాకు నోరు బాగాలేదు కాబట్టి ఏమి టేస్ట్ అనిపించలేదండి. మా వారికి అయితే చాలా ఇష్టంగా తినేశారు. నేనైతే ఒకటి అసలు వాడలేదండి. తను చేతుల దాంట్లోది కొంచెం టేస్ట్ చూశాను, ఎందుకో వద్దులే ఎందుకు రిస్క్ అని చెప్పేసి పక్కకు పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే వెళ్తూ ఉన్నామండి హ్యాపీగా. ఆహ్, మేము ఎన్ని ఏండ్లకో ఇలాగ ఫస్ట్ టూర్ అనమాట. ఎప్పుడు వెళ్ళలేదండి. మామూలుగా వెళ్ళేవాళ్ళము. అంటే షిరిడీకి అట్లా ట్రైన్‌లో వెళ్ళేవాళ్ళము. కానీ ఇట్లాగా ఇద్దరం కలిసి ఎవ్వరూ లేకుండా ఫస్ట్ సారి అనమాట ఫ్లైట్ ఎక్కటము. ఫస్ట్ సారి ఇద్దరం కూడా వెళ్ళటం అనమాట. సో, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా వారు చూడండి అసలు ఇటు దిక్కులు అటు దిక్కులు చూస్తూ ఉన్నారు. నేనేమంటున్నానంటే అద్దం దగ్గరికి రా బాగా కనిపిస్తుంది చూద్దు అని చెప్తూ, అమ్మ వద్దు వద్దు నేను అసలు అక్కడ కూర్చొనే కూర్చొని అంటూ ఉన్నాడు. ఇంకా వాళ్ళ కొలీగ్స్ సారు వాళ్ళందరికీ చూపిస్తూ ఉన్నాడు. సార్ ఫ్లైట్ పైకి వెళ్తుంది చూడండి చూడండి అని చెప్పేసి వీడియో కాల్ చూపిస్తూ ఉన్నాడు అనమాట. అంటే ఆయన దూరంగా కూర్చున్నాడు కాబట్టి అంత బాగా కనపడలేదు. నేను దగ్గరకు పెట్టి చూపిస్తూ ఉన్నానండి. ఇంక ఇక్కడ చూడండి ఎలా పైకి వెళ్తాదో, సుయ్యని పైకి వెళ్తుంది అనమాట. ఇంకా ఆ తర్వాత బెంగళూరు అయితే దిగామండి. ఇక్కడ చూస్తే ఎన్ని ఫ్లైట్లు ఉన్నాయంటే కంటికి కోరినన్ని ఫ్లైట్లు ఉన్నాయన్నమాట. ఇంకా ఆ తర్వాత దిగేసాము. మళ్ళీ ఆ తర్వాత మనం బస్ ఎక్కేసి బెంగళూరు ఎయిర్పోర్ట్కు అక్కడ వెళ్ళాలి కదండి అని చెప్పేసి బస్ అయితే ఎక్కుతున్నాము. ఈ ఇండిగో వాళ్ళవి సపరేట్గా ఇలాగా బ్లూ కలర్లో బస్సులు ఉంటాయండి. అన్నిట్లో కూడా ఇలానే ఉంటాయేమో కానీ ఇండిగో అయితే కంపల్సరీగా రాసి ఉంటారు. ఇంకా ఎక్కిన తర్వాత ఎన్ని ఫ్లైట్స్ అంటే నిజంగా చాలా చూడాలనిపించిందండి. ఒక్క ఫ్లైట్ కోసము చిన్నప్పుడు ఎదురు చూసి ఎదురు చూసి ఎంత దూరమో పరిగెత్తే వాళ్ళము. ఇప్పుడు చూస్తే ఎన్ని ఫ్లైట్లను చూస్తున్నాము అనిపించింది. ఇంకా నేనైతే ఇక్కడ కూర్చొని మా వారికి చెప్తూ ఉన్నాను, ఇటు చూడు అంటే చూశాను నాకు హ్యాపీగా ఉంది అని అంటూ ఉన్నారనమాట. మా వారు అంత ఈజీగా నవ్వరండి, ఎప్పుడో నవ్వేదనమాట. సరే ఇంకా ఇప్పుడైతే దిగేసాము. మామూలుగా చెన్నై ఎయిర్పోర్ట్ మాత్రము చాలా కన్ఫ్యూజ్ అవుతామండి, కానీ బెంగళూరు మాత్రము ఏమీ కన్ఫ్యూజ్ అవసరం లేదండి. ఎందుకంటే ఈజీగా వెళ్ళొచ్చు చక్కగా. మనం వెళ్ళిన తర్వాత మనకు మామూలుగా మన లగేజ్ అన్నీ ఇలాగ బెల్ట్ ఉంటుంది కదండి, ఇట్లా తిరిగే దాంట్లో వస్తాయన్నమాట. మనం మనది మనం మాత్రం తీసేసుకొని ఇలాగ లాక్కోవాలన్నమాట. అది ఫాస్ట్గా వెళ్తూ ఉంటుంది, లాక్కోవాలి. ఇంకా చూసారు కదండి ఇవాల్టి వీడియో. సో మా వారి అనుభవాలు, అలాగే నేను ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఏ విధంగా సమకూర్చుకుంటాను, అత్తయ్యకి ఏ విధంగా సమకూరుస్తాను అనేది ఈ వీడియోలో షేర్ చేశాను.
ఇంకా నెక్స్ట్ వీడియోలో మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి, అలాగే మా వారు ఏ విధంగా ఫీల్ అయ్యారు అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను.
ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.